Pan India star ప్రభాస్ రాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన పులివెందులోని పూలంగల దగ్గర రెబల్ స్టార్ యూత్ అయితే ఇవాళ కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. సో అందుకోసమే మన పులివెందులోని శంకర్ బేకరీలో అయితే 10 కేజీల కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారు. సో దీనికోసమే ఉదయం 6 గంటల నుంచి అయితే మన పిల్లలు అయితే కష్టపడుతున్నారు. సో పోలీస్ పర్మిషన్ తో ఇవాళ అయితే పూలంగల దగ్గర కేక్ కటింగ్ అయితే మొదలు పెట్టారు. దీనికోసమే ఇమాం పీరా, అభిషేక్, అన్వేషు, మహేష్, సన్నీ, శశాంకు, సుమంతు, రమణ, సాహెలు, ఫకృద్దీను, చిన్న, అలాగే అహోబిలాపురం యూత్ అసోసియేషన్, అలాగే డార్లింగ్ ఫ్యాన్స్ పులివెందుల అందరూ అయితే పాల్గొన్నారు. అక్కడ కనపడుతున్న చిన్న పిల్లోని పేరు వచ్చేసి అనీష్ రెడ్డి. వాళ్ళ నాన్నగారి రమణారెడ్డి గారి కోరిక మేరకై ఇవాళ దగ్గర దగ్గర 40 మంది అనాథలకైతే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో దీనికోసమై కడప రూట్ లో ఉన్న గిరి రెస్టారెంట్ వాళ్ళనైతే అప్రోచ్ అయ్యాము. వీళ్ళైతే అతి తక్కువ రేటుకు వెజిటబుల్ రైస్ అయితే దగ్గర దగ్గర 40 మందికి అయితే మనకు చేసి ఇచ్చారు. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్న మా టీం పెద్ద మనిషి అయిన చంద్రన్నకు, శ్రీనాథ్ అన్నకు, భాషన్నకు, అలాగే పఠానన్నకు, మురళన్నకు, హరన్నకు కూడా కృతజ్ఞతలు. అక్టోబర్ 23వ తేదీ మన రెబల్ స్టార్ ప్రభాస్ రాజు గారి బర్త్డే సందర్భంగా మన పులివెందులో ఈరోజు మనం మొన్న చెప్పిన విధంగానే మళ్ళీ ఈ రోజు కూడా దగ్గర దగ్గర ఒక 40 మందికి అయితే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయింది. సో ఇక్కడైతే మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నా అంటే శ్రీ వీర ఆంధ్ర ఆశ్రమం. ఇది వచ్చేసి శ్రీనివాసాల ఆపోజిట్ లో అయితే ఉంటది. అన్న, ఇక్కడ ఎంతమంది ఉన్నారు మొత్తం?
మొత్తం 15 మంది ఉంటారు.
ఓకే.
అందులు వృద్ధులు కలిపి.
ఓకే. సో ఇక్కడికి అలాగే మన లింగాల్లో దీనబంధు ఆశ్రమం ఉంది కదా, అక్కడికి మొత్తం కలిపి 40 మందికి అయితే మన ప్రభాస్ రాజు హీరో బర్త్డే సందర్భంగా అయితే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. సో దీనికన్నా ముందు మన పులివెందుల పూలంగల దగ్గర కేక్ కటింగ్ కూడా చేసినాము. సో దీనికంతా మన టీం వాళ్ళందరూ చూశారు కదా, మెయిన్గా మన పీరా అన్న ఇక్కడ ఉన్నాడుగా, ఈయననే అరేంజ్మెంట్ అంతా చేసింది. సో ఇక్కడ ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇక్కడ చూసినాడు కదా చిన్న, అరే నీ పేరు ఏం పేర్రా?
అనీష్ రెడ్డి.
అనీష్ రెడ్డి. వీళ్ళ డాడీనే, వీడు పిల్లగాడు కూడా ప్రభాస్ ఫ్యాన్ అంట. సో డాడీ మనము అనాథలకు అన్నం పెడదామని చెప్పి వాళ్ళ డాడీకి చెప్పింటే వాళ్ళ డాడీనే ఫోన్ చేసి మనకు ఎంతమంది ఉన్నారో అంతమందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయండి, మా వాడిని కూడా పిలుచుకుని పోండి అంటే పిలుచుకొని వచ్చినాం. ఎవరి దగ్గర బర్త్డే ఈరోజు?
ప్రభాస్.
ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా పూలంగల కాడ కేక్ కట్ చేసినారంట. మేమైతే లేము, కానీ ఈడ అన్నదానానికి అయితే రెడీగా వచ్చినాము. కేక్ కట్ చేసేసరికి మాకు తెలియదు కాబట్టి రాలేకపోయినాము. పీర్ ఆధ్వర్యంలో ఇదంతా జరిపినారు.
ముందుగా ప్రభాస్కు జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇలా అన్నదానం కార్యక్రమం చేయడం చాలా మంచి విషయము. అది ఆనందించదగ్గ విషయం.
మొత్తానికి కేక్ కటింగ్లో ఉన్నా లేకపోయినా పెద్ద బాధ లేదు, కానీ ఇక్కడ అన్నదానానికి వచ్చినందుకు మాత్రం నేను చాలా సంతోషంగా ఉంటా. ఏం పేరు తమ్ముడు నీ పేరు? అనీష్ రెడ్డి కోరిక మేరకు వాళ్ళ నాన్నగారి సహాయంతో ఈరోజు దాదాపుగా 40-45 మందికి అన్నదాన కార్యక్రమము. మన అనీష్ ప్రభాస్ ఫ్యాన్స్ అంట. అది
అంటే కాదు, ఇంత చిన్న పిల్లాడు మాట్లాడురా, మాట్లాడు.
ప్రభాస్
మాట్లాడు, ప్రభాస్ అన్న పుట్టినరోజు
ఈరోజు ప్రభాస్ అన్న పుట్టినరోజు
జై ప్రభాస్ అన్నాను.
బర్త్డే విషయం చెప్పు ప్రభాస్ అన్నకు.
ప్రభాస్
హ్యాపీ బర్త్డే ప్రభాస్.
ఓకే.
ఈరోజు మన పులివెందులలోని శ్రీ వీరనారాయణ స్వామి ఆశ్రమం యందు సినీ హీరో ప్రభాస్ రాజ్ జన్మదిన సందర్భంగా చిరంజీవి అనీష్ కుమార్ రెడ్డి మన ఆశ్రమంలో భోజనము ఏర్పాటు చేయించారు. వారి తండ్రితో సంప్రదించి మరి చిరంజీవి అనీష్కు మరియు యూట్యూబ్ హరి అన్న గ్రూప్కు మా యొక్క నమసుమాంజలు అర్పిస్తున్నాము. రెబల్ స్టార్ కృష్ణంరాజు ప్రభాస్ రాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించే ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తాను.
ఓకే, thank you అన్న. మాట్లాడన్నా.
రెబల్ స్టార్ అయినటువంటి ప్రభాస్ గారు నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ హరి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరికొంతమంది అనాథలకు, స్వచ్ఛంద సేవకులకు అల్పాహారము, భోజనము ఏర్పాటు చేసినటువంటి బృందానికి అభినందిస్తూ రెబల్ స్టార్ గారిని వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు హరి యూట్యూబ్ ఛానల్ వారు అందరూ ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టి ప్రజలు మంచి దయాహృదయంతో ఈ స్వచ్ఛంద కార్యక్రమాలు, ఈ పుట్టినరోజుల వేడుకలు ప్రతి ఒక్క ఆశ్రమాలలో వేలు వేలు ఖర్చులు లేకోకుండా సింపుల్గా అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది అని తెలియజేస్తూ వస్తున్నటువంటి దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ హరి యూట్యూబ్ ఛానల్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓకే, మాట్లాడు ప్రభాస్.
సినిమా హీరో అనగానే అందరూ చాలా మంది ఉత్సాహంగా ఏవేవో కార్యక్రమాలు చేస్తుంటారు. అలాంటి చేయకోకుండా అనాథలకు, అంధులకు వాళ్ళ సహాయపడితే చాలా బాగుంటుంది. మీరు కూడా సినిమా హీరోలకు కానీ, మీ తల్లిదండ్రుల హీరోలు కానీ, మీ తల్లిదండ్రులకు కానీ, మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కానీ ఇలాంటి అంధులకు, అనాథలకు అన్నదానం కానీ మీకు తోచినంత ఏదో సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి ప్రభాస్ రాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సినిమా హీరో ప్రభాస్ బర్త్డే సందర్భంగా వాళ్ళ అభిమానులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా అభినందనీయం. ఇలా ప్రతి ఏటా ఏదో ఒక సేవా కార్యక్రమం చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యూట్యూబ్ హరి ఛానల్ తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు వీరితో పాటు పంచుకుంటాం మేము కూడా. మీరు కూడా అందరికీ వీళ్ళను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
Subscribe.